ప్రత్యేకంగా ఈ నెల ముప్పై తారీఖున అసెంబ్లీ సమావేశం జరగనుంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు నివాళులు అర్పించనున్న శాసనసభ ఏడు రోజులు సంతాప దినాలు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. ప్రత్యేకంగా అసెంబ్లీ ఏర్పాటు చేయబోతున్నారు మాజీ ప్రధాని మన్మోహన్కు నివాళులు అర్పించడం కోసం. ఈ నెల ముప్పై తేదీన telangana assembly ప్రత్యేక సమావేశం జరగనుంది. సోమవారం ఉదయం పది గంటలకు సభ ప్రారంభం కానుంది. సంతాప దినాల్లో భాగంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు శాసనసభ నివాళులు అర్పించనుంది. దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు నివాళులు అర్పించేందుకు telangana assembly ప్రత్యేక సమావేశం ఈ నెల ముప్పై తేదీ జరగనుంది. మాజీ ప్రధాని ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గురువారం రాత్రి కన్నుమూసిన సంగతి తెలిసిందే. భారతదేశానికి పదేళ్ల పాటు ప్రధానిగా పనిచేసిన డాక్టర్ మన్మోహన్ సింగ్ వయసు తొంభై రెండేళ్లు. ప్రధాని మోడీ, రాహుల్ గాంధీ, హోంమంత్రి రాజ్నాథ్ సింగ్, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఇతర నేతలు, బంధువులు ఆయనకు నివాళులర్పించారు. కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో మన్మోహన్ సింగ్కు నివాళులర్పించారు. ప్రభుత్వ లాంఛనాలతో సిక్కు సాంప్రదాయాలతో అంత్యక్రియలు నిర్వహించారు. మన్మోహన్ మృతికి సంతాప సూచకంగా కేంద్ర ప్రభుత్వం ఏడు రోజులు సంతాప దినాలు కూడా ప్రకటించింది. సో మన్మోహన్ సింగ్ గారికి ఆయనకి నివాళులు అర్పిస్తాం కోసం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. అసెంబ్లీ సమావేశాలు ముప్పై ముప్పై అంటే రేపే మనకి సోమవారం ఉండబోతున్నాయి.